Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ వాళ్ళ ఇంటికి వచ్చిన పంతులు గారు ముందు అమర్ బాగీకే ముహూర్తం పెట్టాలి, తర్వాతే వినోద్ చిత్రలకి ముహూర్తం పెట్టాలి అని చెప్పేసరికి అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చిత్రగుప్త అరుంధతి వైపు చూస్తూ, బాలిక ఇది నీ పన్నాగమేనని నాకు అనుమానంగా ఉంది అని అంటారు చిత్రగుప్త. గుప్తా గారు ఏంటి మీరు ఎప్పుడు నాపై డౌట్ పడతారేంటి? లేదు, అయినా మీరు చెప్పాక అనిపిస్తుంది, ఇంత మంచి థాట్ నాకెందుకు రాలేదా అని అంటుంది అరుంధతి. నీవు నా దగ్గర నిజముని దాచినను పైన దేవుడనేవాడు ఉండుడు బాలిక, ఇది నీ పన్నాగమేనని అర్థమవుతున్నది అని అక్కడి నుండి వెళ్ళిపోతారు చిత్రగుప్త. అరుంధతి మనసులో, గుప్తా గారు చెప్పింది నిజమే, నేనే పంతులు గారు ఈ మాట చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను, నేను అనుకున్నట్టే చెప్పారు. ఈ ఒక్క విషయంతో అయినా అమర్, బాగి, ఆయన నా చెల్లి ఒక్కటైతే నేను సంతోషంగా ఉంటాను. తర్వాత మనోహరిని బయటికి పంపించడం చాలా ఈజీ అని చెప్పి పాపం హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. అలా ఇంకా అరుంధతి, ఏమా బాగి ఏమంటావు అని అడుగుతారు నిర్మలమ్మ. అత్తయ్య ఇందులో నా ఇష్టమేముంది, కానీ ఆయనతో ఒకసారి మీరే మాట్లాడండి అని చెప్తుంది. సరే మేం మాట్లాడి మీకు కబురు పెడతాం పంతులు గారు అని చెప్పి ఇంకా పంతులు గారినైతే పంపించేస్తారు. అలా ఇంకా పంతులు గారు వెళ్ళిపోతారు. మళ్ళీ వెనక్కి తిరిగి, అమ్మా ఒకటి గుర్తు పెట్టుకోండి, దేనికైనా దేవుడితో రుణపడి ఉంటుంది. దేవుడు ప్రతి విషయంలో ఏ విషయంలో అయినా దేవుడి ఆజ్ఞ లేనిదే ఏది జరగదు. కాబట్టి మీ చిన్న కోడలు చిన్న కొడుకు వీలైనంత దూరంగా ఉండాలి. ఒకవేళ వాళ్ళు దగ్గరగా ఉన్నట్టయితే ఈ ఇంటికి భరించలేని శాపం వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పి అక్కడి నుండైతే వెళ్ళిపోతారు పంతులు గారు. చిత్ర, అబ్బా ఈ పంతులు రాకపోయినా బాగుండేది, వచ్చి చాలా పెద్ద మాటలు మాట్లాడి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేనేం చేయాలి? ఈ ఇంటిని గ్రిప్లోకి తెచ్చుకోవాలంటే వినోద్ని ముందు గ్రిప్లోకి తెచ్చుకోవాలి అనుకున్నాను, కానీ ఇప్పుడప్పుడే అది కుదిరేలా లేదు. ఓ ఇదంతా ఎవరి పని, నా తలరాత అని చెప్పి చిరాకు పడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది చిత్ర. ఇదే ఇలా ఉండగా మనోహరి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. నో, ఎలా అయినా అంజుని రణ్వీర్కి అప్పచెప్పాలి, లేకపోతే నా ప్రాణాలు తోడేస్తాడు. అయినా నాకు ఎవ్వరికంటే నాకు నేనే ముఖ్యం, నా స్వార్థం నాదే. నేను అమర్తో కలిసి హ్యాపీగా ఉండాలంటే రణ్వీర్ నా జీవితంలో ఉండకూడదు. రణ్వీర్ నా జీవితంలో ఉండకూడదంటే అంజుని రణ్వీర్కి అప్పచెప్పాలి. ఇదే కరెక్ట్ అని చెప్పి రణ్వీర్కి కాల్ చేస్తుంది మనోహరి. హలో మనోహరి, నీ కాల్ గురించే వెయిట్ చేస్తున్నాను, ఏదైనా ఐడియా వచ్చిందా అని అడుగుతారు.
చూడు రణ్వీర్, నువ్వు చెప్పినట్టు స్కూల్కి వాళ్ళని ఒక రూట్లో అయితే తీసుకురాగలను, అంతేకాని నేను నువ్వు చెప్పిన పని చేయలేను అని అంటుంది. సరే, నేను చెప్పిన రూట్లో రేపు స్కూల్కి అంజుని తీసుకురా, తర్వాత ఏం జరగాలో నేను చూసుకుంటాను అని చెప్పి కాల్ కట్ చేసి లారీ డ్రైవర్తో మాట్లాడతాడనమాట రణ్వీర్. రేపు నేను చెప్పిన ప్లేస్కి రా, తెలుసు కదా నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, చంపేయాలి అని చెప్పి ఒక లారీ డ్రైవర్ని మాట్లాడుతూ ఉంటాడు రణ్వీర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. పిల్లలందరూ స్కూల్కి రెడీ అవుతూ ఉంటారు. అమర్ తను ఫ్రెష్ అయ్యి బయటికి వస్తాడు. బయటికి వచ్చి చూసేసరికి వినోద్ అండ్ చిత్ర ఇద్దరు వేరువేరు రూమ్లో నుండి రావడం చూస్తాడు. వెంటనే అమర్కి ఏమీ అర్థం కాదు. ఇంకలా బాగీ దగ్గరికి వెళ్తారు. బాగీ అదంతా గమనించి ఇంకా కావాలనే ఫోటో ఫ్రేమ్స్ అన్ని తుడుస్తూ ఉంటుంది. బాగీ, ఏమైంది? ఎందుకు చిత్ర వినోద్ వేరువేరు రూమ్స్లో ఉంటున్నారు అని అడుగుతాడు అమర్. ఎందుకని మీరు నన్ను అడుగుతున్నారేంటి, వాళ్ళనే అడగండి అని అంటుంది బాగీ. వాళ్ళని అడిగితే బాగోదు కదా, అందుకే నిన్ను అడుగుతున్నాను, నీకు తెలిస్తే చెప్పు బాగీ అని అంటారు అమర్. ఎందుకంటే పంతులు గారు చెప్పారు అని అంటుంది. పంతులు గారు చెప్పారా? ఆయనేం చెప్పారు అని అడుగుతాడు. ఇంకా వెంటనే స్పీడ్ స్పీడ్గా మన ఇద్దరికీ ముహూర్తం పెడితేనే వాళ్ళకి పెడతారంట, లేకపోతే పెట్టారంట అని చెప్పేస్తుంది బాగి. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఇంకా బాగి వైపు చూస్తూ ఉంటాడు. మరి నువ్వేమన్నావు బాగి అని అడుగుతారు. వెంటనే బాగి, ఏమండి నాకు మీ మనసులో ఏముందో తెలుసు, అందుకే కాస్త టైం కావాలి అని చెప్పాను. ఎందుకంటే మీకు ఇష్టం లేకుండా నేను మీ భార్యగా ఉండాలి అనుకోవటం లేదు. అరుంధతి అక్కని చంపిన వాళ్ళెవరో తెలుసుకుని వాళ్ళకి తగిన శిక్ష మీరు వేసి మన ఇంట్లో ఉన్న సమస్యలన్నీ సాల్వ్ అయిపోవాలి. అప్పుడే మనం సంతోషంగా ఉండగలం. ఎంతైనా పిల్లల తర్వాతే ఏదైనా కదండి అని అంటుంది పాపం బాగి. ఇంకా వెంటనే అమర్ బాగి వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇంకా బాగి, సరే టైం అవుతుంది, పిల్లలు రెడీ అయిపోయారు, నేను వెళ్తున్నానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అమర్ అలా వెళ్తున్న బాగి వైపు చూసి, బాగి నువ్వు చాలా మంచిదానివి, నిజంగా నీలా ఒకవేళ ఆరు బ్రతికున్నా తన కాని పిల్లల కోసం ఆలోచిస్తుందో లేదో నాకైతే తెలీదు, కానీ నువ్వు వాళ్ళు నీ కడుపున పుట్టకపోయినా నీ కన్న పిల్లల కంటే ఎక్కువగా చూసుకుంటున్నావు. నిజంగా నీలాంటి మంచి మనిషిని బాధ పెట్టి నేను ఎక్కువ రోజులు బాధ పెట్టాలి అనుకోవటం లేదు. ఖచ్చితంగా ఈ సమస్యకి పరిష్కారం సాల్వ్ చేసిన తర్వాత నిన్ను మనస్ఫూర్తిగా భార్యగా అంగీకరిస్తాను అని చెప్పి పాపం మనసులో అనుకుంటూ ఉంటాడు బాగీ వైపు చూస్తూ అమర్. ఇంకా అలా ఇల్లంతా చూస్తూ ఉంటుందన్నమాట అరుంధతి. గుప్తా గారు, నాకు చాలా సంతోషంగా ఉందండి, ఆ చిత్ర ఓవర్ యాక్షన్ చూడలేక చచ్చాను. ఇదిగో దాని నడుము విరిగిపోయింది, మనోహరి తిక్క కుదిరింది, ఇప్పుడు ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు కదా అని అంటుంది అరుంధతి. ఇంకా ఇంటి వైపు చూస్తూ ఉంటారు చిత్రగుప్త. చూసి ఒక్కసారిగా అతనికి ఆయనకి సెన్సెస్ వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏమైంది, ఎందుకలా చూస్తున్నారు గుప్తా గారు? నేనేమి సమస్యలు లేవంటే మీరు మాత్రం అలా ఉండిపోయారేంటి? ఒకవేళ ఏదైనా సమస్య ఉందా అని అడుగుతుంది అరుంధతి. అవును బాలిక, నీ ఇంట ఒక సమస్య రాబోతున్నది. నీ కుటుంబానికి ఒక సమస్య రాబోతున్నది. ఆ సమస్య ఎవరికి వచ్చునో తెలియదు. నీకో, నీ పిల్ల పిచ్చుకలకో, నీ పతిదేవునికో, నీ సోదరికో ఎవరో ఒకరికి మాత్రం ఒక పెద్ద గండమే ఎదురుకానుంది బాలిక అని చెప్తారు చిత్రగుప్త. ప్యారలల్గా ఇటువైపు మనకి రణ్వీర్ని చూపిస్తూ ఉంటారు. రేయ్, నేను చెప్పినట్టు ఆ అమ్మాయి ఈ రూట్లోనే వస్తుంది. ఆ పిల్ల ఫోటో చూపించాను కదా, తను అలా నడుచుకుంటూ బయటికి రాగానే లారీతో, అర్థమైందా అని అంటారు. అర్థమైంది సార్ అని చెప్పి ఇంకా వెయిట్ చేస్తూ ఉంటాడు ఆ లారీ డ్రైవర్. పాపం అరుంధతి ఒక్కసారిగా ఇటువైపు షాక్ అయిపోతుంది. గుప్తా గారు, అదేంటో దయచేసి చెప్పండి గుప్తా గారు, నా కుటుంబాన్ని నేను కాపాడుకుంటాను. ఇప్పుడిప్పుడే వాళ్ళు హాయిగా ఉన్నారనుకున్నాను, మళ్ళీ ఇదేంటి గుప్తా గారు చెప్పండి అని అడుగుతుంది. బాలిక, విధిలో ఏమి రాసి పెట్టుంటే అది జరుగును. నువ్వు నన్ను బ్రతిమలాడినంత మాత్రమున, నువ్వు వెళ్ళి ఆపిన మాత్రమున అక్కడ జరగకూడనిది జరగకుండా ఉండిపోదు బాలిక, అంతా శివేచ్ఛ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు చిత్రగుప్త. ఇది ఇలా ఉండగా బాగి పిల్లలని స్కూల్కి రెడీ చేస్తూ ఇంకా అందరికీ సెండ్ ఆఫ్ ఇస్తూ ఉంటుంది. అమర్ పిల్లల్ని తీసుకొని బయటికి ఇంకా స్కూల్కి బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా స్కూల్కి బయలుదేరుతూ ఉంటే అమర్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇంకా వాళ్ళ మేజర్ కాల్ చేస్తారు. Hello Amar, we have to talk to important meeting, so నువ్వు ఖచ్చితంగా రావాలి అని చెప్తారు. Okay sir, I will be there in 10 minutes అని చెప్పి కాల్ కట్ చేసి, రాథోడ్ పిల్లల్ని నువ్వు తీసుకువెళ్ళు, నాకు ఒక ఇంపార్టెంట్ పని ఉంది అని చెప్పి పిల్లలకి జాగ్రత్త చెప్పి వెళ్ళిపోతాడనమాట అమర్. ఇంకా అలా చూస్తూ ఉంటుంది మనోహరి. ఇదేంటి అంతా నాకు కలిసొచ్చేసేలా ఉంది, ఆహా అని చెప్పి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. అలా ఇంకా మనోహరి రాథోడ్ పిల్లల్ని తీసుకొని బయలుదేరదామనే లోపు కార్ టైర్ అయితే పంచర్ అయిపోతుంది. ఇంకా మనోహరి ఏమైంది రాథోడ్ అని వస్తుంది. ఏం లేదు మేడం, కార్ టైర్ పంచర్ అయింది. అయ్యో స్కూల్కి టైం అవుతుందే అని అంటాడు రాథోడ్. ఏముంది, నేను డ్రాప్ చేస్తాను ఓకేనా అని అంటుంది మనోహరి. ఇదేంటి మనోహరి మేడం డ్రాప్ చేస్తానంటున్నారు అని రాథోడ్ అనుమానంగా చూస్తూ ఉంటాడు. పిల్లలు రండి, టైం అయిపోతుంది కదా, వెళ్ళాలి రండి రండి అని చెప్పి ఇంకలా తీసుకువెళ్తూ ఉంటుంది మనోహరి. రాథోడ్ నేను కూడా వస్తాను మేడం అని అంటారు. రాథోడ్ చూసావు కదా, కేవలం 4 మెంబర్స్కి మాత్రమే ప్లేస్ సరిపోతుంది, అలాంటిది నువ్వు వస్తానని ఎలా అంటున్నావు? నో, నువ్వు రావడం కుదరదు, నేను తీసుకువెళ్ళి జాగ్రత్తగా దింపుతాలే అని చెప్పి ఇంకా అలా తీసుకువెళ్తుందనమాట మనోహరి. ఇంకా మనోహరి వైపే చూస్తూ ఉంటాడు రాథోడ్. ఇదంతా దూరం నుండి గమనిస్తూ ఉంటుంది అరుంధతి. గుప్తా గారు, ఆ మనోహరి ఏంటి పిల్లల్ని తీసుకువెళ్తుంది, లేదు, నాకెందుకో ఈ మనోహరి మీద తేడాగా ఉంది, వెంటనే వెంటనే ఈ విషయం బాగీకి చెప్పాలి, బాగీ చెప్పైనా పిల్లల్ని కాపాడుకోవాలి అని చెప్పి చిత్రగుప్త ఎంత చెప్తున్నా వినకుండా బాగీ అని గట్టిగా పిలుస్తుంది. ఏమైందక్కా అని అడుగుతుంది బాగీ. బాగీ పిల్లలకి ఏదో ప్రమాదం వస్తుందనిపిస్తుంది బాగీ, అదిగో ఆ మనోహరి చూసావా, మనోహరి పిల్లల్ని కార్లో తీసుకువెళ్తుంది, ఎందుకో కార్ పంచర్ అవ్వడం కూడా మనోహరి ప్లానే అనిపిస్తుంది, ఒకవేళ అంజుకి ఏదైనా ప్రమాదం చేస్తారేమో అని భయపడుతూ ఉంటారు అరుంధతి. అక్క మీరేమి కంగారు పడకండి, నేనున్నాను కదా, నేను పిల్లల్ని చూసుకుంటాను, ఒకవేళ పిల్లలకి ఏదైనా అయితే అప్పుడు మనోహరి పని చెప్తాను అని చెప్పి ఇంకా అలా పాపం స్పీడ్గా బయలుదేరుతూ ఉంటుంది బాగి. ఇంకా బాగి ఆటోలో పాపం వెంటనే మనోహరి ఏ రూట్లో వెళ్తుందో అని చెప్పి అలా మనోహరిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. అక్క అక్క మీరు కూడా రండక్క అని చెప్పి అరుంధతిని కూడా పక్కన కూర్చోబెట్టుకుని ఇంకా ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఆటో డ్రైవర్కి ఏమీ అర్థం కాదు, వింతగా చూస్తూ ఉంటాడనమాట బాగి వైపు. ఏ నువ్వు ముందు పోనివన్నా, ఇప్పుడు ఈ మనోహరి ఏం చేస్తుందో అని చెప్పి పాపం చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా మనోహరి డ్రైవ్ చేస్తూ, అంజు నిన్ను నా చేత్తో లేపేస్తానని అస్సలు అనుకోలేదు, ఎనీవేస్ హ్యాపీ జర్నీ, వచ్చే జన్మలో కలిస్తే అప్పుడైనా నిన్ను నా చేత్తో ప్రాణాలు తీయకుండా ఉంటారే అని చెప్పి ఇంకా అలా మనోహరి అయితే మనసులో అనుకుంటుంది. కరెక్ట్గా రణ్వీర్ ప్లాన్ ఓకే అని చెప్పి మెసేజ్ పెట్టగానే కార్ ఆపేస్తుంది మనోహరి. ఆంటీ ఏమైంది అని అడుగుతుంది అంజు. ఏం లేదు అంజు, అక్కడ షాప్లో వాటర్ బాటిల్ తీసుకురావా, నాకు దాహంగా ఉంది అని అడుగుతుంది మనోహరి. ఆంటీ నేను వెళ్తాను అని అంటాడు ఆకాష్. మీరెందుకులే ఆకాష్, బ్యాక్ సీట్లో ఉన్నారు కదా, తను ఫ్రంట్ సీట్లో ఉంది కాబట్టి ఈజీగా ఉంటుంది. అంజు మేము ఇక్కడే ఉంటాం, వెళ్ళొచ్చేసే అని అంటుంది మనోహరి. అంజు ఒక్కదే ఎందుకు, నేను వెళ్తాను అని అంటుంది అమ్ము. అమ్ము అంజు ఏమి చిన్నపిల్ల కాదు కదా అని అంటుంది మనోహరి. అవునరా, మీరెందుకు నా వెనకాల తోకల్లాగా, నేను పెద్దదాన్ని, నేనే వెళ్ళొస్తానని చెప్పి ఇంకా అలా వెళ్తుందనమాట అంజు. ఇంకా అంజు వెళ్తూ ఉంటే కరెక్ట్గా రణ్వీర్ పెట్టించిన లారీ అలా ఇంకా అంజుని యాక్సిడెంట్ చేయడానికి, అంజుని పైకి ఇంకా అలా పంపించడానికి వస్తూ ఉంటుందన్నమాట. అలా కరెక్ట్గా అంజుకి దగ్గరగా వస్తూ ఉన్నప్పుడే ఇంకా బాగి అండ్ అరుంధతి వెంటనే అక్కడికి రీచ్ అవుతారు. ఇంకా అలా బాగి అరుంధతి రీచ్ అయ్యేలోపు పాపం బాగి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి అంజుని పట్టుకుంటుంది. ఇంకా అంజుని పట్టుకునేసరికి అరుంధతి అలా గట్టిగా బాగిని తోసేస్తుంది. అంజు బాగి పక్కకి పడిపోతారు. ఇంకా లారీ అరుంధతి పై నుండి వెళ్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. ఇంకా అందరూ చూస్తూ ఉంటారు. అక్క మీకేం కాలేదు కదా అని అంటుంది బాగి. అంజు మిస్సమ్మ ఇప్పుడు నువ్వు రాకపోయింటే అని చెప్పి పాపం గజ గజ వణుకుతూ ఉంటుంది. ఏం కాలేదు, ఏం కాలేదమ్మా, నీకేం కాదంజు అని చెప్పి పాపం అంజుని చూస్తూ ఉంటుంది. ఇంకా అలా మనోహరి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వెంటనే బాగీకి చాలా కోపం వచ్చి మనోహరిని కిందకి తీసుకొచ్చి మనోహరి చెంప పగలగొడుతుంది. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. హేయ్ బాగీ అని అంటుంది. ఏయ్ నోరు ముయ్, నోరు తెరవద్దు. ఎన్ని రోజులు ఏదోలే పాపమని చిన్న చిన్న పనులే చేస్తున్నావు కదా అని నీ నీచపం బుద్ధిని ఆయన ముందు బయట పెట్టలేదు. కానీ ఇప్పుడు అంజు ప్రాణాలతో ఆడుకోవాలని చూస్తావా? ఛీ, నువ్వొక మనిషివేనా? అసలు మనిషి పుట్టుకే పుట్టావా అని అంటుంది బాగి. ఇంకా మనోహరి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. చూడు మనోహరి, మనిషికొక మాట గొడ్డుకొక దెబ్బ అంటారు. నిన్ను ఏం చేసినా పాపం లేదు, కానీ నేను మనిషిని కాబట్టి ఆఖరిసారిగా నిన్ను వదిలేస్తున్నాను. ఆయనకి నీ విషయం తెలిసిందనుకో మనోహరి, నిన్ను వెతికి వెతికి వేటాడి వేటాడి నీకు తగిన శిక్షని వేస్తారు. అది జైలు శిక్ష కావచ్చు, ఊరి శిక్ష కావచ్చు, అది గుర్తుపెట్టుకో. అంజు జోలికి కానీ పిల్లల జోలికి కానీ వచ్చావో ఈసారి ప్రాణాలు తీస్తా అని చెప్పి పాపం బాగి అంజుని తీసుకొని అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా మనోహరికి చాలా ఇరిటేషన్ వస్తుంది. ఇంకందరూ పాపం మనోహరి దగ్గరికి వచ్చి, బాగి దగ్గరికి వచ్చి పిల్లలందరూ బాగీని హక్ చేసుకుంటారు. పాపం పిల్లల వైపు చూస్తూ ఉంటుంది ప్రేమగా బాగి. పిల్లలు, ఇంకొకసారి ఇలా ఒక్క డాడీ రాథోడ్ నాతో ముగ్గురితోనే వెళ్ళాలి, వీళ్ళతో అస్సలు బయటికి వెళ్ళొద్దు సరేనా అని చెప్పి పాపం అలా ఇంకా ఇంటికి తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది బాగి. అమ్మయ్యా, దేవుడి దయవల్ల గండం తప్పింది అని పాపం మనసులో అనుకుంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా చిత్ర అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి చేతులు ఖాళీగా ఉంటే దురదగా ఉందే, ఏదో ఒకటి చెయ్యాలి. ఈ ఇంట్లో ఈ వినోద్ని పెళ్లి చేసుకుంటే మహారాణి అవుతాను, ఎలాగో ఆ బాగి సైలెంట్గానే ఉంటుంది కాబట్టి తొక్కేద్దాం, నేనే రాణినవుతాననుకుంటే కేవలం 6 నగలు అడుగుతుంటే వీళ్ళేమో పెద్ద పోజులు కొడుతున్నారు. నో, నెవర్, ఎవరినైనా ఆపొచ్చు కానీ ఈ చిత్రని ఎప్పటికీ ఆపలేరు. వాళ్ళు చెప్పపోతేయే నేను తీసుకుంటాను కదా అని మెల్లగా బాగి వాళ్ళ రూమ్లోకి వెళ్తుంది, అమర్ వాళ్ళ రూమ్లోకి చిత్ర. ఇంకా అలా లోపలికి వెళ్ళి బీరువా ఓపెన్ చేస్తుంది. ఇంకా అందులో ఉన్న నగలని చూస్తూ ఉంటుందన్నమాట చిత్ర. ఆహా ఆరు, నిజంగా నువ్వు దురదృష్టవంతురాలివే, అమరేంద్ర గారి మంచి భర్త దొరికాడు, నగలు కూడా ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నారు, కానీ టైం బ్యాడ్, మనో నీ జీవితంలోకి రాకపోయి ఉంటే అసలు మేమెవరూ నీ జీవితంలోకి వచ్చేవాళ్ళం కాదు. ఈ నగలను తీసుకొని అమ్ముకొని డబ్బులు చేసుకుంటా. ఈ నగలని ఎక్కడా అని అడిగితే అప్పుడు అందరూ బాగీకి తెలుసంటారు, కాబట్టి బాగి పరువు పోతుంది. ఈ నగలని వెంటనే తీసుకువెళ్ళిపోవాలి అని చెప్పి ఇంకా నగలను తీసుకొని బయటికి వస్తూ ఉంటుంది చిత్ర. ఒక్కసారిగా చిత్ర అలా ఆగిపోతుంది. ఎందుకంటే చిత్ర ముందు వినోద్ ఉంటాడు. వినోద్ని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది చిత్ర. ఏం చేస్తున్నావు చిత్ర అని అడుగుతాడు వినోద్. అంటే వినోద్, అది 6 నగలని అని అంటుంది. మాట్లాడద్దు, ఏమి మాట్లాడద్దు, నువ్వు పర్మిషన్ లేకుండా ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు చిత్ర. అయినా ఒకరి పర్మిషన్ లేకుండా ఇలా నగలెలా తీసుకుంటావు అని అడుగుతాడు వినోద్. అది కాదు వినోద్, ఎంతైనా ఒక అనాథని కదా అని అంటే, స్టాప్ it, stop it చిత్ర, ఇంకెప్పుడు ఇలాంటి సింపతి కార్డ్ని ప్లే చేయొద్దు. అనాథ కాదు, బెగ్గర్ కాదు, ఎవరైనా సరే ఒకరి పర్మిషన్ లేకుండా వాళ్ళ నగలు ముట్టుకోవడం తప్పు. అది కూడా ఈ ఇంటి పెద్ద కోడలైన అరుంధతి వదిన నగలు. ఆ వదిన నగలు నాకు ముట్టుకుంటేనే నచ్చదు, అలాంటిది నువ్వెలా ముట్టుకుంటున్నావు? ఇంకొకసారి ఇలాంటి పని జరిగితే నేను చూస్తూ ఉండను చిత్ర. ఖచ్చితంగా ఇది చాలా పెద్ద విషయమేనని గుర్తు చేసుకుంటాను, అర్థమైందా? ఇంకెప్పుడు ఇలా చేయొద్దు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు వినోద్. అమ్మా జస్ట్ మిస్సు, లేకపోతే అయిపోయేదాన్ని అని మనసులో అనుకుంటుంది చిత్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.